హలో గాయ్స్, ఈ కాయిన్స్ అయితే చూసారా? ఇవైతే లెక్క పెడదామని బయట తీసామండి. ఇందులో హండ్రెడ్ ఫిల్స్ ఉన్నాయి, ఫిఫ్టీ ఫిల్స్ ఉన్నాయి, టెన్ ఉన్నాయి, ట్వంటీ ఉన్నాయి అండ్ ఫైవ్ ఫిల్స్ కూడా ఉన్నాయి. ఫిల్స్ అంటే ఏం లేదండి, ఒక దినార్ అనేది sub divide into thousand fils అనమాట. ఇందులో హండ్రెడ్ ఫిల్స్ కాయిన్స్ ఉంటాయి, అలాగే ఫిఫ్టీ ఫిల్స్ కాయిన్స్ ఉంటాయి, twenty fils, ten fils and five fils అనేది కాయిన్స్ అనేది అయితే ఉంటాయి. ఈ విధంగా ఉంటాయి. మనకి ఇండియాలో five rupees, ten rupees, twenty rupees, fifty rupees, hundred rupees ఎలా ఉంటాయో అలాగా కాయిన్స్ అనమాట. కాయిన్స్ చూసారా, మనకు బ్యాక్ సైడ్ అయితే అన్నిట్లో ఒకేలాగానే ఉంటుందండి. అది పడవలాగా ఉంటుంది ప్రతి కాయిన్లోనూ. చూడండి, బ్యాక్ సైడ్ అయితే రెండు పడవలు ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతి కాయిన్ మీద కూడా అలాగే సింబల్స్ అయితే ఉంటాయండి. ఫ్రంట్ సైడ్ అయితే ఎంత అని నంబర్ అనేది ఉంటుంది, కంట్రీ నేమ్ ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ అయితే పడవల సింబల్స్ అనేది ఉంటాయండి ప్రతి కాయిన్ మీద కూడా. ఇందులో చూసారా, కొన్ని కాయిన్స్ అయితే గోల్డ్ కలర్లో ఉన్నాయి. ఇవి గోల్డ్ కాయిన్స్ కాదండోయ్, నార్మల్ కాయిన్సే. ఈ కాయిన్స్ అంతా కలిసి ఎంత ఉండింటుందో గెస్ చేయండి, చూద్దాం. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కాయిన్స్ అయితే కౌంట్ చేశాక ఇదైతే సిక్స్ కేడీ ఉన్నిందండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe my channel.